ఇక మరొక అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతున్నది. ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం జరిగింది ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి. కాళేశ్వరంపై సీఎం మంత్రులు చిల్లర డ్రామాలు చేస్తున్నారు. తమ అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకు ఉన్న నీళ్లను సముద్రంలోకి వదిలేరు. నీళ్లు ఎత్తిపోసేందుకు ఏమైంది? సమ్మక్క బ్యారేజ్కి ఏమైంది? దేవాదుల నీళ్లు ఎందుకు పంపు చేస్తలేరు? ఆదివారం జనగామ పర్యటనలో సర్కారుకు కేసీఆర్ అడిగిన మొదటి ప్రశ్న. విపక్షంలో కూర్చున్న తర్వాత నల్గొండలో ఫ్లోరైడ్కు సంబంధించి ఓ సభ పెట్టి దాని తర్వాత ఇది రెండో పర్యటనగా మనం చూడొచ్చు. ఈ రెండో పర్యటనలో కేసీఆర్ అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే, కాళేశ్వరం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులు చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నారు. సరే, కాళేశ్వరం అంటే పక్కనే పెడదాం, తప్పించుకునేందుకు తమ యొక్క అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకు ఉన్న నీళ్లను సముద్రంలోకి వదిలిల్లు. నేనేమంటున్నా అంటే నీళ్లు ఎత్తిపోసేందుకు ఏమైంది? సమ్మక్క బ్యారేజ్ ఉంది, దాంతోపాటు దేవాదుల నీళ్లు కూడా ఉన్నాయి కదా, ఈ నీళ్లు ఎందుకు వదులుతలేరు అని ఆదివారం రోజు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఘాటైన ప్రశ్న వదిలిండు. దానికి ఫలితం ఏంటో తెలుసా? దానికి ఇగో ఉరికించిన కేసీఆర్ ఉలిక్కిపడ్డ సర్కార్. మీరు చూడొచ్చు ఇది ఏంది అంటే ఒకే రోజు పర్యటనతో వరద సాగర్ కాలువలకు నీళ్లు విడుదల. ఇగో ఆ నీళ్ళు ఇదే. పనికిరాదన్న కాళేశ్వరంతోనే ఉప్పొంగుతున్న జలం. చూడండి మీరు తెలంగాణ ప్రజలారా, ఇది మీరు చూడాలి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు వచ్చిండు, నీళ్ళు వచ్చినాయి, క్లియర్ కట్, ఇందులో ఏం లేదు. విపక్ష పార్టీగా తన యొక్క అస్త్రశస్త్రాలను ప్రజాక్షేత్రంలో వదిలిండు, దెబ్బకు నీళ్లు వదిలిండు. పనికిరాదన్న కాళేశ్వరం, ఈ కాళేశ్వరం పేరు చెప్పి ఎక్కడ అంటే కొత్తగా ఏర్పడిన మార్పుతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తమ మీద ఎలాంటి బురద జల్లుతారు అంటే తమ ప్రభుత్వం పరిపాలన కొనసాగించిన గత ప్రభుత్వం కట్టించిన ప్రాజెక్టుల నుంచే నీళ్లు వదులుతున్నారు, మీరు ఏం చేసిర్రని వదులుతారన్న ఒక భయంతోనో భ్రాంతులతోనో తెలియదు, కానీ మొత్తానికి మాత్రం ఇది జరిగింది అనే విషయానికి సంబంధించి కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇంకొక అంశానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దానికి సంబంధించి ప్రధానంగా కూడా కేసీఆర్ వచ్చిన తర్వాత కేసీఆర్ జలక్ అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. నిన్నటి వరకు నీళ్లే లేవంటున్న సర్కార్ వాదన రైతులు రోడ్డెక్కినా పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం, బీఆర్ఎస్ అధినేత అడుగు బయట పెట్టగానే ఆగ మేఘాలపై ప్రాజెక్టుల నుంచి నీటి విడుదల. వరద కాలువ, సాగర్ ఎడమ కాలువలే నిదర్శనం. మళ్లీ ఆదుకుంటున్నవి కాళేశ్వరం పంపులే. ఈ నీళ్లు ముందే ఎందుకు ఇవ్వలేదని రైతుల ప్రశ్న. అప్పుడే ఇస్తే వేల ఎకరాలలో పంట బ్రతికేవి. నీటి యాజమాన్య నిర్వహణపై విమర్శల వెల్లువా. ఏం జరిగింది అసలు?